ఆత్మకూరులో ధనుర్మాస మహోత్సవాలు కొనసాగుతున్నాయి. వివరాలు ఆధ్యాత్మిక సమాచారంలో. మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధి ఆత్మకూరు బాపూజీ విద్యాలయంలో త్రిదండి చినజీయర్ స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో ధనుర్మాస మహోత్సవాలు కొనసాగుతున్నాయి. మహోత్సవాలలో భాగంగా శుక్రవారం పన్నెండవ రోజు కాగా ఈ మేరకు త్రిదండి చినజీయర్ స్వామి వివరించారు. గోదాదేవి అమ్మవారికి అష్టోత్తరం, తీర్థప్రసాద గోష్ఠి, మంగళ శాసనాలతో ఎంతో వైభవంగా నిర్వహించారు. పెనుమాక, కొండపల్లి, సత్యనారాయణపురం, రావిపాడు, మాదల తదితర ప్రాంతాల నుంచి సుమారు వందలాది భక్తులు విచ్చేసి గోదా అమ్మవారికి సారెను సమర్పించగా చినజీయర్ స్వామి వారికి మంగళ శాసనం అందించారు. ఈ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు, భజనలు, కూచిపూడి నృత్యాలు నిర్వహించారు. ధనుర్మాస మహోత్సవాల్లో భాగంగా సాయంకాలం సామూహిక శ్రీలక్ష్మీ పూజను చినజీయర్ స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో నిర్వహించారు.
ఇన్నిటికీ ప్రామాణికుడు ఆయనే. అసలు విజ్ఞానం అనేది ఏదైనా ఈవేళ ఉన్నది అనంటే దానికి ప్రామాణికుడుగా నిలబడి ప్రచారం చేసి ఎస్టాబ్లిష్, దాన్ని ఇన్స్టిట్యూషనలైజ్ చేసినటువంటి మహనీయుడు వేదవ్యాస భగవానుడు. అయితే ఆయనే అన్నీ చెప్పాడండి. అన్ని దేవతల గురించి చెప్పింది ఆయనే, తన శిష్యులందరికీ నేర్పింది ఆయనే. అయితే వాళ్ళల్లో వాళ్ళకి నేర్చుకున్నది కాస్త మార్పు వచ్చేటప్పటికి వాళ్ళకి కాస్త చిన్న చిన్న వాదోపవాదాలు ఏర్పడతాయి, సహజం కదండి. ఇప్పుడు మా దగ్గర ఉండేటువంటి పిల్లల్లో కొంతమంది ఋగ్వేదం చదువుకుంటారు, కొంతమంది యజుర్వేదం చదువుకుంటారు, కొంతమంది సామవేదం చదువుకుంటారు, కొంతమంది అథర్వ చదువుకుంటారు, కొంతమంది ఆగమం చదువుకుంటారు. అయితే ఇందులో ఏది చదువుకున్న వాళ్ళు మేము చదువుకున్నదే గొప్పది, మేము చదువుకున్నదే గొప్పదని వాళ్ళలో వాళ్ళు అప్పుడప్పుడు పరస్పరం మాట్లాడుకుంటూ ఉంటారండి.